ఇది కూడా జర్మనీలో ఒక ఓల్డ్ కట్టడం అనమాట. ఇది కూడా పర్యాటక ప్లేస్ అనమాట. అది మనం ఒక గుట్ట పైన మనకు ఉంటుంది. ఇది మనం ఎక్కినైతే సిటీ మొత్తం కూడా మనం వ్యూస్ చూడొచ్చు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది మనం గుట్టకి వెళ్ళే గుట్ట పైన దారి అనమాట అది. దాని తర్వాత మనం ఈ డూమ్ లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. చూసారు కదా, మనం డూమ్ అనమాట. అది చాలా హైట్లో ఉంటుంది. మన చార్మినార్ వెనక ఎట్లా ఉందో చూసారుగా, పైన ఎక్కారు. దాని లోపల నుంచి పైకి స్టెప్స్ ఉంటాయి అనమాట. పై స్టెప్స్ నుంచి రౌండ్గా మనం మొత్తం కూడా సిటీ వ్యూస్ చూడొచ్చు. సిటీ మొత్తం కూడా మనకి కనిపిస్తుంది అనమాట. ఇది ఫస్ట్ స్టెప్లో మనం ఇలా కనిపిస్తుంది అనమాట సిటీ. ఇప్పుడు మనం పైకి ఎక్కుతా ఉన్నాం అనమాట. ఫస్ట్ స్టెప్ నుంచి అట్లా తిరుక్కుంటూ కొంచెం స్టెప్ ఎక్కిన తర్వాత లోన్ నుంచి ఉంటాయి స్టెప్స్. అక్కడ మనకి చాలా ఇరుకుగా ఉంటుంది, అంటే ఒక మనిషి వెళ్ళటం కోసమే. దాని ఆపోజిట్లో ఇట్లా గుట్టలు ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ సిటీ కూడా మొత్తం ఎక్కడ చూసినా మనకి ఇట్లానే ఉంటాయి గుట్టలు, చెట్లు ఈ విధంగానే కనిపిస్తూ ఉంటాయి. మన సిటీ కూడా ఎక్కడ చూసినా మన సిటీ ఈ విధంగానే కనిపిస్తుంది అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే చెట్లు బాగా ఉంటాయి. ఎక్కడ కూడా చెట్లు అంటే వాటికి బాగా ఇంపార్టెన్స్ ఇస్తారంటే ఇక్కడ ఎక్కడ కూడా ఒక చెట్టును కూడా వాళ్ళు ముట్టుకోరు అనమాట. ఎక్కడ కూడా మొత్తం సిటీ మొత్తం అక్కడ ఊర్లో కూడా మనకి ఎలా ఉంటాయో సిటీలో కూడా ప్రతి ఇంటి దగ్గర చెట్లు కంపల్సరీ ఉంటాయి అన్నమాట. చూసారు ఎలా ఉందో సిటీ మొత్తం. ఇది లోన అనమాట. మన గోల్కొండ డూమ్స్ ఎలా ఉంటుందో ఇది కూడా లోన అదేవిధంగా రౌండ్గా ఉంటుంది. అవన్నీ చుట్టూ బొమ్మలు, పైన చూసారా రాజుల పేర్లు, పైన డూమ్ అనమాట. అది లైటింగ్ కోసం గ్లాస్ ఉంటుంది పైన. ఇక్కడ చూసారా అది రౌండ్గా ఉన్న వాటిలో అక్కడ రాజుల పేర్లు మొత్తం అక్కడ చెక్కబడి ఉన్నాయన్నమాట. పైన డూమ్ పైన ఉంటాయి. తర్వాత దీన్ని కూడా మొత్తం రౌండ్స్, అంటే ఈ జర్మనీ స్టార్టింగ్ నుంచి ఇప్పటివరకు ఎంతమంది రాజులు ఉన్నారో వాళ్ళ పేర్లు మొత్తం కూడా దీని మీద రాసి పెట్టి ఉన్నాయన్నమాట. చూసారా ఇది మొత్తం రౌండ్ అనమాట. ఇట్లా రౌండ్ పెద్ద చాలా పెద్దగా ఉంటుంది లోన. మన సేమ్ మన గోల్కొండ డూమ్స్ లెక్కన ఉంటుంది, కానీ లోన బాగుంటుంది. చాలా పెద్ద డూమ్స్, లోన మంచిగా మనం చుట్టూ రౌండ్ వేయటానికి కింద కూడా నీట్గా అప్పుడు వేసిన అవి ఉంటాయి, పాలిష్ బండలు టైప్ ఉంటాయి. అది మొత్తం ఇక్కడ ఏంటంటే మొత్తం రెడ్ బ్రిక్స్ అంటాం మనం, ఎర్ర ఇటుకలు అంటాం కదా. ఇక్కడ చాలా కట్టడాలు, ఓల్డ్ కట్టడాలు మొత్తం కూడా ఆ ఎర్ర ఇటుకలతోనే ఇక్కడ మొత్తం కట్టినాయి అనమాట. అప్పుడు కట్టినవి కూడా అట్లా ఉంటాయి అనమాట. ఇది చూసారా, ఇది ఈ కాలువ చూసారా, ఇది మొత్తం జర్మనీలో ఎక్కడ చూసినా ఈ వాటరు కాలువే కనపడుతుంది మనకి. ఎక్కడ సిటీలల్లో ఎక్కడ చూసినా మనకి ఇదే కనిపిస్తుంది అనమాట ఈ కాలువ. చూసారా, ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా.
ఫారెస్ట్ నుంచి కాలువ సిటీలలో ప్రతి సిటీలో మనకి ఇది ఎక్కడ చూసినా ఇది కనపడుతుంది అనమాట. ఇక్కడ వాటర్కి ఎక్కడ కూడా ఇబ్బంది లేదన్నమాట, ఫుల్ వాటర్.